పరిశుద్ధులైన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పెరుగులో కొన్ని తలంపులు మీ ముందుంచి ఒక విశ్వాసం గురించిన వివిధ అనుభవాల్ని నేర్చుకుందాం మరి జీవితంలో మనకు ఏది శాశ్వతం కాదు శాశ్వతం ఉన్నది అబద్ధమే కలవడం విడిపోవడం మధ్యలో ఉన్నది జీవితమే అద్భుతం కానీ ఏసయ చేతిలో పెట్టిన జీవితం మరింత అద్భుతంగా సాగిపోగ సాగి సాగిపోగలదు కనుక ధైర్యంతో బతికేస్తాం మరి జయంతో నువ్వు నెగ్గాలంటే ఏకాగ్రతతో కూడిన అంకిత భావం ఉండాలి తప్పక చిన్నతనంలో ఏదైనా రాయాలంటే పెన్సిలే వాడేవాళ్ళం పెద్దయ్యాక పెన్ను వాడేవాళ్ళం ఎందుకో తెలుసా చిన్నతనంలో చేసే తప్పులు చెరిపేయగలం కానీ పెద్దయ్యాక చేసే తప్పుల్ని ఎప్పటికీ చెరపలేం నిజమే కదా ఆశించి జీవించే వ్యక్తులు నటన ఉంటుంది ఆశించకుండా జీవించే వ్యక్తిలో నిజమైన ఆప్యాయత ఉంటుంది అదే విశ్వాసులతో మనసు బంధం అలాగే ఉంటుంది కోపం తెర తెరలాంటిది తీసేస్తే పోతుంది కానీ బాధ గాయం లాంటిది అది మచ్చ అలాగే ఉండిపోద్ది నువ్వు ప్రేమించే వాళ్ళు ఎంతమంది దొరుకుతారు కానీ నిన్ను ప్రేమించే వాళ్ళు దొరకటం మరి దాని గొప్ప సంగతి ప్రభు మనందుకనే అన్కండిషనల్గా మనల్ని ప్రేమించే మంచి స్నేహితుడు మంచి అండ కోట ఆశ్రయ దుర్గమని మనం నమ్ముకోవాలి కళ్ళకు నచ్చిన వారిని కనుమూసి తెరిచేలోగా మర్చిపోవచ్చు కానీ మనసుకు నచ్చిన వారిని మరణం వరకు మరవలేము నిజమే కదా మేలు కోరేవాడు నిన్ను ప్రశ్నిస్తాడు కీడు చేసేవాడు నిన్ను ప్రశంసిస్తాడు నిజాయితీ పరుడిని నమ్మితే ప్రగతి సాధిస్తాం కానీ పొగిడే వాళ్ళని నమ్మితే అధోగతి పాలవుతాం ప్రతి మనిషికి దేవుడు మారటానికి ఒక అవకాశం ఇస్తాడు మనం మారటానికి అవకాశం రావడం ముఖ్యం కాదు కానీ ఆ అవకాశాన్ని గుర్తించి వాడుకోవడమే ఎంతో శ్రేష్టమైన అనుభవం అందుకని దేవుడు మనకి ఎన్నో అవకాశాలు దేవుడిస్తున్నాడు ఆయన మనకు ఆయన చిత్తంలో మనం ఆ జ్ఞానంతో అవగాహన తోటి అది తప్పక గ్రహించుకోవాలి జనం నుండి మరణం వరకు సాగే ప్రయాణంలో మళ్ళీ నమ్ముకున్న వారి కోసం బాధ్యతతో బ్రతకడమే ఒక విజయవంతమైన జీవితం అది మనం సాధించాలంటే దైవభక్తి చాలా అవసరం ఇది నాన్న మనం విశ్వాసం గురించి చక్కని తలంపులు నేర్చుకుందామండి మరి విశ్వాసం పోగొట్టుకున్న తర్వాత మరి దేవుల్లో మళ్ళీ అది సంపాదించుకోవడం చాలా అవసరం ముందు అది ఎలాగా తిరిగి స్థా స్థాపించుకోవాలో తెలుసుకొని విశ్వాసం గురించి మరి మరికొన్ని తలపులు నేర్చుకుందాం దేవుని సన్నిధిలో మనకు నెమ్మది ఆశ్రయము మన వాక్యమేమో మన ఆత్మకు బలం ఎందరో మానసిక వ్యధలతో ఆర్థిక బాధలతో అనారోగ్యాలతో ఉంటూనే ఉంటాం ప్రియులను కోల్పోయిన వారైతే ఎంతోమంది మన మధ్య ఉన్నాం అయితే తోడుగా సదా ఉండేది ఆయన సన్నిధే కదా ధైర్యపరిచి తిరిగి సమకూర్చేవాడు కీర్తన అరవై తొమ్మిది నాలుగులో నేను నేర్చుకు నేను దోచుకున్న దాన్ని నేను ఇవ్వాల్సి వచ్చిందనే మాట పగిలిన పాత్రలను తిరిగి పా సరిచేసేవాడు కూడా ఆయనే సైతాన్ మన సంతోషాన్ని ప్రేమను దోచుకుంటాడు అందుకే యువన పదిపదిలో నేను నీ సమృద్ధిగా ఇచ్చే దేవుడిను సైతాన్ అయితే హత్య నాశనము దొంగతనం చేస్తాడు అని చక్కగా చెప్పాడు వాళ్ళు మన మరి ఏ రకంగా అంటే సమృద్ధి జీవం ఇచ్చే దేవుడు సైతాను మన మనసాక్షిని హత్య చేసి మన పేరు నాశనం చేసి సంతోషాన్ని ప్రేమను దొంగ దొంగలాగా దోచుకుంటాడు అది మనం గ్రహించుకొని వెలుపుగా ఉండాలి ఇరవై వేల రెండు ఇరవై ఐదులో ఇహవా నామం అన్ని అన్ని సుతించటకు అన్ని తిని తినివేసిన పంటను మరి ఆయన పురుగులు తినవేసిన పంటను సమకూర్చగల మన జీవితాల్లో పురుగుల్లాంటి లాంటి సమస్యలు మనం నశింప చేసినప్పటికీ దాన్ని తిరిగి మనకి సమకూర్చగా దేవుడు ఉన్నాడు నేమే ఎనిమిది పదిలో ఏవా ఎందు ఆనందించడం వల్ల మీరు బలం పొందుతారు మీరు దిగులు పడకూడదు సైతాను ఆనందాన్ని దొంగిలిస్తుంది మరి మేల్తో మన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు నూట మూడు కిత్న ఐదు దేవుడు అందరికి ఉపకారి నూట నలభై తొమ్మిది తొమ్మిది లూకా పదిహేను పదిహేడులో తప్పెందుకు మాడు లేచి తను లేచాడు ఆ పరిస్థితి నుంచి తండ్రి వద్దకు వచ్చాడు అన్ని తిరిగి మళ్ళీ పొందుకున్నాడు మరి మనం తిరిగి లేవాలి మన జీవితాల్లో మన బలహీనత నుంచి లేచినప్పుడు ఆయన మన సమృద్ధిగా ఇచ్చే దేవుడు వాళ్ళ పరిగెత్తుకు వచ్చి చేసుకొని మన కోరికలు తీర్చే దేవుడు ధైర్యం తెచ్చుకోవాలి యాకప్పు నన్ను నేను నిన్ను విడువన దేవా నీవు నన్ను ఇంటి వరకు అని పట్టుదలగా పోరాడి గెలుచుకున్నాడు కదా అటువంటి పట్టుదల ప్రార్థన మనకి పెనుయలు ప్రార్థన మనకు రావాలి గచ్చవనే ప్రార్థన అని చిత్తం ప్రభు అనే అనుభవం రావాలి కీర్తన పదహారు పదకొండులో యోబు ఎనిమిది ఐదులో జాగ్రత్తగా వెతికి బ్రతులాట యథార్థవంతు అయితే మరి నీతికి తగ్గట్టుగా కొద్ది నివాస స్థలము వర్ధులు చేస్తాడు మరి నీ స్థితి కొద్దిగా ఉన్నది అది మహాభి అభివృద్ధి పొందుతావు అని చెప్పారు నిజమే మనకున్నది కొద్దిగా మరి దాన్ని నశించిన దేవుడు మళ్ళీ తిరిగి దాన్ని చక్కగా కట్టే దేవుడు మహా అభివృద్ధి ఇచ్చే దేవుడు మరి యోబు నలభై రెండు పదిలో యోబు తన క్షేమశక్తిని మరలా దయచేశాడు రెండింతలుగా ఇచ్చాడు మరి ఏష నలభై మూడు పద్దెనిమిది పంతొమ్మిదిలో మరి మునుపూటవి జ్ఞాపకం చేసుకోవద్దు నూతన కరే చేస్తాను ఎడారిలో త్రోవ కలగ చేస్తాను అంటే అసాధ్యమైన సాధ్యం చేస్తాడు లోక పదిహేనులో మరి తండ్రి కనికరం ఎలా ఉందంటే పరి ఎంత దూరంగా చూసి పరిగెత్తుకు వచ్చి చేర్చుకున్నాడు కదండి ఒక్క అడుగేస్తే ఆయన పది అడుగులు వెళ్ళేది మార్కు ఐదులో రక్తస్రావ రోగిని ఎంత చక్కటి జవాబిస్తాడు కుదిర్చిన తర్వాత కుమారిని విశ్వాసం ద్వారా శత నువ్వు కోల్పోయిన అంతా నువ్వు పొందుకున్నావు సమాధానం ఎంతో వెళ్ళమన్నాడు మనకు విశ్వాసాలు సమాధానాలు మనకిచ్చే దేవుడు ఆగరి మాటల్లో చూచున్న దేవుణ్ణి పిలుచుకుంది ఆపుదలో ఆదుకున్న దేవుడు జకరియా తొమ్మిది పన్నెండులో బంతకములలో పడి ఉన్న నిరీక్షణ లేని వారి ద్వారా మీ కొట్టతో మరలా ప్రవేశించడి అదే మనకి ఇచ్చేది తిరిగి ప్రవేశించటం మరి రెండింతలుగా మేము అనుభవించే మేళను మనం చూసుకోవాలి మనకు ఉన్నదానికి లేదనే దిగులతో చింతపడరాదు దేవుడు మనకి డబల్ ఫోర్స్ మనకు బ్లెస్సింగ్స్ ఇచ్చే దేవుడని ఈ వాక్యం ద్వారా స్థిరపరుచుకుందాం ఎనభై ఇరవై తొమ్మిది పద్నాలుగులో మిమ్మల్ని సమకూర్చగలను మిమ్మల్ని మరలా రప్పించగలను ఏ స్థితి అయినా మరి మనం క్రీస్తు వరకు బ్రతకాలి సాక్షిగా ఉండాలి ఎలా కాపాడుకోవాలో కూడా మనం నేర్చుకుందాం రక్షణ పొందాక విశ్వాసం పోగొట్టుకోకూడదు ఎవరు శ్రమపడేవారికి మరి మన మనం బహుమానము పరలోకంలో మనకి ఇక్కడ ఇక్కడ శ్రమపడేవారికి పరలోకంలో దాచాడు ఎప్పుడు భక్తిలో ఉంటూ ఒక్కొక్క ఆతులు తగ్గిపోయి ఆసక్తి తగ్గిపోయి వెనకబడే స్థితి వచ్చినప్పుడు మనం దేవుని దగ్గరికి వెంటనే సరి చేసుకుని మళ్ళా నూతన ఉద్యోగాన్ని పొందుకోవాలి విశ్వాసం అంటే అసాధారణ విషయాలను చూస్తుంది ఫిబ్రీ పదకొండు ఆరులో చక్కటి నిర్వచనం ఉంది విశ్వాసం వాడు దేనిపై నమ్మ నమ్మకం ఉంచడం విశ్వాసం నిరీక్షణ లేనప్పుడు నిరీక్షణ కలిగి మనపై ఆధారపడటమే విశ్వాసం వారి ఉన్నవాడు అనువాడని మరి మహాకి పరిచయం చేసుకున్నాడు ప్రభువు అయితే మనకు ఉన్నవాడు అనువాడని నిశ్చితితో మనం ప్రార్థన వినేవాడని నిశ్చయంగా వినేవాడని నమ్ముకుందాం విశ్వాసం నిలకడగా నడవాలి నడవటం ఎట్లాగో తెలుసుకుందాం దావిది విశ్వాసంలో నడిచాడు గో గుళ్యాతుని చూడలేదు తన ఎత్తుని చూడలేదు దేవుని శక్తిని మాత్రమే చూశాడు అందుకనే సంస్థను కూడా సింహ సింహాలు జయించాడు ఆత్మతో నింపబడ్డాడు అప్పుడు బాల్య బాలుడును మరి అని మరి వాకింగ్ ఫెయిత్ అనేది మనకు కావాలి అన్నాడు బలహీన అన్నాడు యుద్ధ ప్రావుత లేదు బోల్డ్నెస్ ఇచ్చాడు దేవుడు సమస్య కంటే బలమైన శక్తి కలిదా దేవుని యొక్క సన్నిధి క్యాన్సర్ అంటేనే భయపడిపోతున్నాం దేవుని ప్రజలము అన్ని నామం కదా పై అని మనం చూసుకోవాలి ఆపో నాలుగు పన్నెండులో మరి అన్ని నామలు కదా అనే మాట ఎంతో గొప్ప మాట మనం భయం మారిపోతుంది క్రైస్తవులు హింసను ఎదుర్కొన్నారు మరణం నాకు సైతానికి భయపడలేదు అందుకే విశ్వాసంలో నడవాలి విశ్వాకింగ్ బై ఫెయిత్ విశ్వాసం నడిస్తే భయము ఉండదు జయిస్తాం మరి ఫిఏఆర్ ఫియర్లో ఫర్గెట్ ఎవ్రీథింగ్ రన్ రన్ మరి ఫర్గెట్ ఎవ్రీథింగ్ కాక ఫేస్ ఎవ్రీథింగ్ అండ్ స్టాండ్ అది మనం అన్నిటిని ఎదుర్కోవాలి ప్రతి వ్యక్తికి రకరకాల సమస్యలు ఉంటాయి పెరుగుతనం వల్ల ఆత్మనివ్వలేదు మనకి పరిశుద్ధాత్మ శక్తిని ఇచ్చాడు రెండు తొమ్మిది ఒకటి ఏడులో మనకు శక్తి ప్రేమ నిగ్ర ఇందిర ఆత్మ ఇచ్చాడు కానీ పెరుగుతనం ఇవ్వలేదు కదా విశ్వాసమైన తలుపు తెరవాలి రోగాలు శ్రమలు కష్టాలు భయం వస్తుంది మనకు కానీ దేవుడు మన పక్షంగా ఉన్నాడు రోమ ఎనిమిది ముప్పై ఒకటిలో సమస్యలు చూసి భయపడక ధైర్యంగా జయించాలి మరి ఎలుకబంటిని సింహాలని జయించిన దావీదు ఎంతో భయపడకుండా ధైర్యంగా ఉన్నట్టే కదా గులియాది ఎత్తు దావీదుకు భయపడలేదు మనం సమస్య వైపు చూడలేదు జయించి శక్తినిచ్చే దేవుని వైపు చూశాడని మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం మరి ఈ రకంగా మరి సైతానికి మరి మరణానికి భయపడక శత్రుకి భయపడకుండా సాగిపోదాం విశ్వాసంలో నడవాలి అబ్రహాం జీవితంలో అద్భుతాలు జరిగాయి మార్క్ ఐదులో అమ్మ విశ్వాసం గొప్పది నువ్వు కోరుకున్నట్టు జరిగింది అని చెప్పి కూడా చెప్పారు మనకి తెలియకుండానే కనబడకుండానే దేవదోతులు పరిశుద్ధాత్మ మన జీ విశ్వాస జీవితంలో సహాయపడతారని గుర్తుపెట్టుకుందాం అసలు విశ్వాసం అంటే ఏంటి అని మనం ఒక్కసారి ఆలోచిద్దాం ఒక భక్తుడు చక్కగా చెప్పాడు క్రైస్తవ జీవనానికి విశ్వాసం ఆయువు అది పునాది అది లేకుండా దేవునికి సంతోషపెట్టలేము ప్రాధాన్యత కల విశ్వాసము అర్హత కలదుగా క్రైస్తవులంగా మనం కొన్ని పదాలు తరచుగా వాడతాం తరతరాలుగా దేవుడు అనే మాట పెద్దల మనకు తెలుస్తాయి ఆరాధన ఎప్పుడు అర్ధవంతం ఎప్పుడు వద్దంటే భక్తుల ద్వారా మాట్లాడతాడు పెదవులు ఆరాధిస్తున్నాయి హృదయంతో కాదు అంటున్నారు కాబట్టి మనం హృదయంతో ఆరాధించాలి హృదయం అనగా మనలో లోపల ఎత్తి ఆరాధించాలి మరి కొన్ని వేల మంది లక్షల మంది ప్రజలు ప్రత్యేకంగా దాని విశ్వాసంతో విశిష్టత ప్రతి గల క్రైస్తవులను చూసి వాళ్ళ విశిష్టత గలవారిని తప్పకుండా గుర్తిస్తారు అమూల్యమైంది మన విశ్వాసం వెలకట్టలేంది మరి ఎన్ని రోజులు విశ్వాసంతో ఇస్రాయీలు బతుకుతూనే ఉన్నారు బతికి శ్రాయికి ఎంతగా మరి సరిగ్గా చేసిన దేవుడికి క్షమించాడు వాళ్ళని దాన్ని సొంత సొత్తుగా ఆదరించుకున్నాడు అబ్రహాం చరిత్రలు నిలిచిపోయాడు విశ్వాసులు తండ్రి విశ్వాసులకు తండ్రి అయ్యాడు తన జీవితం ఎంతో బలపరితంగా సాగింది మరి మనకు అసలు విశ్వాసం గురించి మరి గమనించుకుంటూ ఉంటే విశ్వాసము మన జీవితాల్లో మరి విశ్వాసం అనుభవాల్లోనే ప్రార్థన నేర్పించాడు విశ్వాసం అనగా అంకిత భావము కమిట్మెంటు ప్రాణాత్మ దేహాల దేవునిపై సమర్పించుకోవడం క్రీస్తుకు అధికారం ఇవ్వడం క్రీస్తు పరిపాలించటం ఆత్మ ఉన్న చోట స్వతంత్రులము రెండవ కొరింతి మూడో పద్దెనిమిది ఏం పొందామని లెక్క చూసుకుంటే మన ఇష్టాలన్నీ వదులుకొని దేవుని మీద ఆధారపడి జీవించటం అంతకని హృదయాన్సారుడుగా దా మీద ఎందుకు అయ్యాడు అని గమనించుకుంటే ప్రతి అనుభవంలో దేవునితో విచారం చేసేవాడు ముందు సంప్రదించేవాడు ఇది చైనా వద్దా అని ఎంత చక్కని అనుభవం అవ్వండి మనం కూడా అదే అనుభవం నేర్చుకోవాలి శత్రువులు దొరికినా కమిట్ అవ్వలేదు దేవుని ఎడల దేవుని హృదయం ఏ విధా ఉంటుందో అలాగా ఆలోచించాడు కొడుకు చచ్చిపోతే వర్షపత పాపం చేశాక అది దేవుని చిత్తమైందని శుభ్రంగా అనంతిన్నాడు ఏమి తర్వాత ఆయన చిత్తానికి అంగీకరించేశాడంతే అంతే అబ్రహాము భార్యను తమ్ముడు తీసుకెళ్ళినప్పుడు అంత ధైర్యంగా నిరీక్షణతో మరి దేవుడు మాటే వాళ్ళకి అక్కడ జరిగింది ఆ మాటను ఎంత చక్కగా పాటించాడు అబ్రహాం చరిత్రలు నిలిచిపోయాడు కదా విశ్వాసులకు అందరికీ తండ్రి అయిపోయాడు ఆ విశ్వాసంలో ఎదగాలి మనం అటువంటి విశ్వాసాలు ఎదగాలి ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోవాలి ప్రశ్నించకూడదు అది ఏదర్పించడం అది అర్పించేయాలి అది అది వంటి సమర్పణే అది అది ఎంతో గొప్ప చరిత్రలో నిలిచేటువంటి గొప్ప విశ్వాసిగా ఇటు ముస్లింస్కి క్రైస్తవులకు కూడా అబ్రహాం తండ్రిగానే ఉన్నాడు దేవునికి మరి దేవుళ్ళను ఇంతకుముందు మనసులో పెట్టుకునేవాడు కానీ దేవుణ్ణి మాట విన్నాక నిజ దేవుణ్ణి తెలుసుకున్నాక ఎంత అంకిత భావంతో ప్రేమించాడు అబ్రహాము నిజంగా చాలా ఆశ్చర్యపడే విశ్వాసం ఉంది మరి ఎంతోమంది ప్రసంగికులు ఆరాధికులుగానే మిగిలిపోతున్నారు అది తప్పు ఇంట్లో ఒక అంతా సహించుకున్నా సరే దేవుని మాత్రమే ఆరాధించాలి ఆ లెవెల్లో ఉండాలి దేవుని కృప కావాలి విశ్వాసము కావాలి ఆశించాలి అపనమ్మకం రాకుండా సహాయం చేయమని ఒక తండ్రి అడిగాడు అది మనం కూడా అడగాలి ఆ తండ్రి ఎంతో సహాయం చేయమని అడి సహాయం కోసం అడిగాడు పూర్ణ హృదయంతో అడిగాడు ఒక హృదయాలు లేవాలంటే ఎవరో ఒకళ్ళు మీద ఆధారపడాలి మనం కూడా విశ్వాసం కోసం దేవుని మీద పూర్తిగా ఆధారపడాలి మనం లేచి లేమో తేజలి అనే అనుభవాన్ని సదుకరించుకోవాలి మరి ఏ రకంగానైతే విశ్వాసమో లేనప్పుడు అసక్తత గుర్తించుకొని దేవునిపై పూర్తిగా ఆధారపడటమే అన్ని సక్రమంగా సాగుతున్నప్పుడు దేనిపై ఆధారపడలేము గర్వపడతాం కానీ దేవుడి మనకి ఇచ్చిన వరం విశ్వాసం మనం కోరుకున్నది కాదు మనకి ఆకృతి కానీ మనకి హైట్లో ఉండం కానీ మన రంగు కానీ మన తల్లిదండ్రులు కానీ మన జ్యోతిర్మయడైనా దేవుడే మన నుంచి లభించింది మనకి అది స్తుతించాలి మనం విశ్వాసం రోజు రోజు నవ్వాలి రోజువారీగా నవ్వాలి నా దినములు ఎక్కించో నాకు నేర్పు అని మోసే అన్నాడు ఈ దినములు ఈ దినము మనకు బహుమానం విశ్వాసం కలిగిన వారికి సమర్పణ ఈ అనుభవంలో మనకు భయమును జయించిపోతాం జయించేస్తాం అది క్రైస్తవులు నూనెకి నాల్చి మరి వారికి దీపం వాళ్ళని మంటబెట్టి వాళ్ళు కాలుతో ఉంటే ఆనందించిన అనుభవాలు చూసాం సింహాల కరయ్యారు వాళ్ళు ఆనందిస్తూనే చనిపోయారు మన వారి మన విశ్వాసంలో ఎదగాలి దేవునికి మాత్రమే లక్ష్య పెట్టాలి మన ఆరోగ్యము పిల్లల భవిష్యత్తు అన్ని అలాంటి భవిష్యత్తు గురించి ఆందోళన ఈ భయాలన్నీ మన విశ్వాసంలో మనం దూరం చేసుకొని మన చింతా మన మూటంతా ప్రభు పాదాల దగ్గర పెట్టుకొని నిశ్చింతగా ఉంటానికి ఇష్టపడాలి అని ఎన్నోసార్లు అన్నాడు మరి ప్రభు నీ నీ చేయి చాచి నీ వాక్యం ధైర్యంగా ప్రకటించే కృపనేమ్మని మాత్రమే ఆది అప్పస్తులు శ్రమలో మొరపెట్టారు ఇంకేం అడగల ఆ నాలుగులో అప్పస్తుల నాలుగులో వాళ్ళ వణుకుడు ఆగిపోయింది మరి భూమి వణిగింది అంత ధైర్యంగా ఉన్నారు దేవునికి భయపడేవారిని దేనికి భయపడరు విశ్వాసం ఉంటే భయం ఉండదు ఆయన సంరక్షిస్తాడు ప్రతి అవసరం తీరుస్తాడు దేనికి చింతపడరాదు విశ్వాసం ఎదిగితే రాదు ఈ ఆ దేవుని పూర్తిగా నమ్మాలి చింత మాత్రం కాదు భయం లేకుండా ఉండాలి చింత ఉంటే దేవునికి దూరం చేసుకున్నట్టే ప్రార్థనగా చింత అనే భావం ఆయన పాదాల మీద సమర్పించి నిశ్చింతగా జీవించడమే మనం విశ్వాసం ఉన్న చోట కేవలము దేవునిపై దృష్టి పెట్టాలి దేవునిపైనే మనం నింపబడి ఆయన స్పృహలోనే జీవిస్తూ విశ్వాసంగా ముందుకు సాగిపోవడం మనకి చాలా అవసరం విశ్వాస కమిట్మెంట్ అచంచలంగా అచించిన విశ్వాసంతో జీవించాలి వణికే షేక్ అయ్యే అది ఎప్పటికప్పుడు వణుకు మనం షేక్ అయిపోయి ఆ ద్వంద్వమైన మనస్తత్వంతో ఉండి చలించిపోరాదు నిన్న నేను నిరంతరము దేవుడు మారెడు కనుక నేను మళ్ళాకి మూడు ఆరులో మార్పు లేని వాడను ఆ దేవుడి విశ్వాసాలు స్థిరపడే ఎదుగుతారు మరి ఎప్పుడు కూడా మొక్క కూడా మనకి అలాగే ఉండిపోదు ఎదుగుతూ ఉంటుంది పసిపిల్లవాడు పుట్టాక ఎదుగుతూనే ఉంటాడు మనం కూడా విశ్వాస జీవితంలో ఆత్మను మనం పుష్టిగా పోషించుకుంటూ ఎదగాలి మనుషులు చూసే సృష్టి చూసి చూసినప్పుడు ఒక రకం చూడనప్పుడు ఒక రకంగా ప్రవర్తించడం తగదు ని నిశ్చలంగా స్థిరంగా విశ్వాస జీవితం ప్రభు దగ్గర ఆధారపడుతూ జీవించడం అది నేర్చుకోవాలి పరిపూర్ణంగా ఆధారపడాలి మన చూపు ఆయన వైపే చూస్తూ సాగిపోవాలి అని మన చిత్తము సంకల్పం అంతా దేవుని అధికారానికి లోపరుచుకోవాలి మార్పులని జీవితాన్ని మనం సదా ఆశ్రయించి నిబ్బరంగా జీవితయాత్ర కొనసాగించే ధన్యత మనందరికీ ప్రభు ఇవ్వాలని కోరుకుంటూ ఈనాటి జ్ఞానం విశ్వాసం గురించిన జ్ఞానాన్ని ముగిస్తున్నానండి ప్రభు కృప అంతా ఉండుగాక ఆమె